హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఈ మీటింగ్ కోసం రావడం జరిగింది ఈరోజు. ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేశాము. ప్రస్తుతం హాస్పిటల్లో ఏం కావాలో, ఏమేం పెండింగ్లో ఉన్నాయో, స్టాఫ్ గురించి అవన్నీ చూడడం కోసం రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ మనకి అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజల ఆరోగ్య భద్రత కోసం పాటుపడే ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం నిజంగా మన గొ చాలా గొప్ప విషయం. మీకు అందరికీ తెలుసు, మనకి అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్య వైద్య రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఈ కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కొత్త భవనం నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించున్నాము. అది కూడా అతి త్వరలో శాంక్షన్ అవుతుంది, ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయినట్టే. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు సార్ చెప్పడం రోజుకి నాలుగైదు వందల మంది ఇక్కడ ఓపీ చూస్తారని చెప్పి చెప్పారు. అదేవిధంగా general surgery, medicine, I mean general medicine departments, ప్రతి డిపార్ట్మెంటు ఉంది. అన్నిటికీ టెస్టుల దగ్గర నుంచి చాలా రకాల టెస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే బిల్డింగ్స్ సరిగా లేవు. సో రాబోయే రోజుల్లో దీని బ్యాక్ సైడ్ ఉన్న స్థలంలో ఐదు కోట్లకు మనం ప్రపోజల్స్ పంపించున్నాము. అవి కూడా తప్పకుండా శాంక్షన్ చేయించుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. నేను ఇక్కడున్న డాక్టర్లందరినీ ఒకటే కోరుతున్నాను, ఇక్కడున్న స్టాఫ్ అందరినీ. ఇక్కడ ఈ ఏరియా రెండున్నర ఎకరా అని చెప్పడం జరిగింది. ఫస్ట్ మనము కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునే ముందే ఈ పరిసర ప్రాంతాలంతా శుభ్రంగా ఉండి ఇక్కడికి వచ్చే అనారోగ్యంతో వచ్చే ప్రజలకి ముందు శుభ్రత అనే దాన్ని మీరు అందించగలగాలి. దాని తర్వాత సక్రమమైన వైద్యం అందించగలగాలి. డాక్టర్లందరినీ ఆదేశించడం జరిగింది. నైట్ డ్యూటీలో డాక్టర్ కంపల్సరీగా ఉండాలి, లేని పక్షంలో ఒప్పుకునేది లేదు.